Hello friends, welcome to Latha's kitchen. ఈరోజు వీడియోలో కమ్మగా ఉండే కొబ్బరి పూరీలను ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. పచ్చి కొబ్బరితో ప్రిపేర్ చేసే ఈ పూరీలు ఎంతో టేస్టీగా ఉంటాయి. ఎప్పుడూ ఒకేలాంటి పూరీలు కాకుండా కాస్త డిఫరెంట్గా ఈసారి ఇలా కొబ్బరితో పూరీలను ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. రొటీన్కి భిన్నంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా డిఫరెంట్గా పూరీలను ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం చేయకుండా తక్కువ ఆయిల్ను పీల్చుకుని ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరి పూరీలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కొబ్బరి పూరీలను ప్రిపేర్ చేయడానికి ముందుగా పచ్చి కొబ్బరిని తీసుకొని కొబ్బరి ముక్కకు ఉండే బ్రౌన్ పార్ట్ని పీలర్తో చెక్కు తీసి తీసుకోవాలి. చెక్కు తీసిన పచ్చి కొబ్బరిని చిన్న ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. కొబ్బరిను ముక్కలు లేకుండా మిక్సీ పట్టాలి, లేదంటే తురిమి తర్వాత మిక్సీ పట్టి తీసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. ఈ బియ్యం పిండిలోకి మిక్సీ పట్టిన పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్టు, ఆయిల్ను వేసి పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. పిండిలో పచ్చి కొబ్బరి ఇంకా ఆయిల్ను వేసి కలిపాక పిండిని ఇలా చేత్తో నొక్కితే ఉండలా అవుతుంది. పిండిని ఇలా బాగా కలిపాక దీంట్లోకి మరిగించిన నీటిని పోసి కలుపుకోవాలి. పిండిలో వేడి నీళ్ళను పోసాక ముందుగా స్పూన్తో కలుపుకొని కొంచెం వేడి తగ్గాక చేత్తో పిండిని చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండిని కలిపేటప్పుడు అవసరం అనుకుంటే కొద్దిగా చల్లనీళ్ళను వేసుకొని పిండిని కలుపుకోవాలి. రొట్టెలు చేయడానికి ఎలాగైతే పిండిని కలుపుతామో అలాగే కలుపుకొని తీసుకోవాలి. పిండిని ఇలా కలిపాక మూత పెట్టి 5 నిమిషాలు పక్కన పెట్టాలి.
5 నిమిషాల తర్వాత మూత తీసి పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలి. పిండిని బాగా ప్రెస్ చేస్తూ చక్కగా కలుపుకుంటే పూరీలు చేసినప్పుడు విరిగిపోకుండా వస్తాయి. కలిపిన పిండిలోంచి కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా బాల్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ షీట్ని తీసుకొని కొంచెం ఆయిల్ వేసి షీట్ అంతటికీ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసిన పిండి ముద్దను పెట్టి కొంచెం ప్రెస్ చేసి ప్లాస్టిక్ షీట్ని ఇలా కవర్ చేయాలి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా ఏదైనా గిన్నెతో కానీ లేదంటే బాక్స్తో కానీ ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా పూరీలా స్ప్రెడ్ అవుతుంది. ఇలా చేశాక కవర్ని తీసి పూరీ రౌండ్గా ఉండాలంటే ఇలా ఏదైనా గిన్నెతో కానీ లేదంటే డబ్బా మూతతో కానీ ప్రెస్ చేసి చివర్లను తీయాలి. అవసరం లేదనుకుంటే ఈ ప్రాసెస్ను స్కిప్ చేసి డైరెక్ట్గా పూరీలను ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. పూరీలను ఇలా కొంచెం మందంగా ప్రిపేర్ చేసుకుంటే ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు చక్కగా పొంగుతాయి. ఇలాగే అన్ని పూరీలను ప్రిపేర్ చేసి తీసుకోవాలి. పూరీలను ప్రిపేర్ చేసేటప్పుడు ఒకచోట మందంగా ఒకచోట సన్నగా లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే పూరీలు చక్కగా పొంగాలంటే పిండితో ఉల్లెల్ని ప్రిపేర్ చేస్తున్నప్పుడు క్రాక్స్ లేకుండా చక్కగా ప్రిపేర్ చేసుకోవాలి. పూరీ మధ్యలో ఎక్కడా హోల్ లేకుండా కొంచెం మందంగా ప్రిపేర్ చేసుకుంటే వేసిన ప్రతి పూరి చక్కగా పొంగుతుంది. పూరీలను మరీ పలచగా లేదంటే మరీ మందంగా లేకుండా ఇలా స్ప్రెడ్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక పూరీని వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో పూరీని వేసి ఒక నిమిషం ఆగి తర్వాత స్పూన్తో కొంచెం ఇలా ప్రెస్ చేస్తున్నట్టుగా అంటే పూరి పొంగుతుంది. పూరీని ఇలా రెండు వైపులా తిప్పుతూ చక్కగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలాగే అన్ని పూరీలను ప్రిపేర్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పూరీలు రెడీ అండి. పూరీలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఎక్కడా క్రాక్స్ లేకుండా ప్రిపేర్ చేసుకుంటే అన్ని పూరీలు ఇలా చక్కగా పొంగుతాయి.
ప్రిపేర్ చేసిన కొబ్బరి పూరీలను ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా మీకు నచ్చే ఏ చట్నీతో అయినా కర్రీతో అయినా సర్వ్ చేసుకోవడమే. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఏదైనా సైడ్ డిష్తో ఈ కొబ్బరి పూరీలను సర్వ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కొబ్బరి పూరీలను పెరుగు కర్రీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటాయండి. పెరుగు కర్రీ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. కొబ్బరి పూరీలు చక్కగా ఇలా పొంగి ఎంతో టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.